నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఈ హో ఓపోనోపోనో అనే దాని గురించి మీకు అందరికీ చాలా చాలా విషయాలు తెలుసు. ఇప్పటికే ఎన్నో వీడియోలు చూసుంటారు, నేను కూడా ఎన్నో వీడియోలలో చెప్పాను. ఈరోజు ఇంకా ఒక చాలా ముఖ్యమైనది, సింపుల్ అయినది చెప్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఎందుకంటే మీ ఫ్యామిలీలోనే ఎందరో ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, లైఫ్ పార్ట్నర్స్ ఉన్నారు, ఇలా ఎంతమందో ఉన్నారు. ఇంకా మీకు క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, ఇలా మీ ఇంట్లో పనిచేసేవాళ్ళు, మీతో పాటు పనిచేసేవాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇరుగింటి పొరుగింటి వాళ్ళు, ఇలా చాలామంది ఉంటారు. వాళ్ళలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందనో, లేదా వాళ్ళలో ఎవరికైనా ఏదో టెన్షన్ ఉందేనో, వాళ్ళకు ఏదో ప్రాబ్లం ఉంది, వాళ్ళ కోసం మీరు హోపోనోపోనో చెప్పుకోవాలి అనుకుంటున్నారంటే ఊరికే వాళ్ళ పేరు చెప్పుకొని హోపోనోపోనో చెప్పుకొనేస్తే వాళ్ళకి సరిపోతుందా అంటే లేదండి. ఎందుకో తెలుసా? మీరు వాళ్ళ పేరు హోపోనోపోనో చెప్పుకుంటున్నారు, కానీ మీ లోపల ఏ ఎనర్జీ ఉంది? మీలో ఉన్న ఎనర్జీని ఫస్ట్ క్లెన్స్ చేసేసుకుంటేనే కదా ఇంకొకరిని మీరు క్లీన్ చేయగలరు. ఇది ఎలా అంటే, మీ కళ్ళల్లో నీళ్ళు వస్తుంది, ఇంకొకరి కన్నీళ్లు తుడవడానికి తుడవడానికి వెళ్తున్నారు. ఇప్పుడు మీరు ఇంకొకరి కన్నీ కన్నీళ్లు తుడదాని తుడిచేదానికి వెళ్తే వాళ్ళు ఏమంటారు, ఫస్ట్ నీ కన్నీళ్లు తుడుచుకో, తర్వాత నేను నా కన్నీళ్లు తుడు అంటారు కదా. అలాగే ఇది ఫస్ట్ మన ఎనర్జీని క్లెన్స్ చేసుకొని ఇంకొకరి ఎనర్జీని క్లెన్స్ చేసామంటే చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇది ఎలా అనేది ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. సో ఇంకా ఈ హోపోనోపోనో గురించి చాలా చాలా మీకు తెలియని విషయాలంతా నేను చెప్పబోతున్నాను. ఎక్కడ చెప్పబోతున్నానంటే ఫ్రీ సెషన్ స్టార్ట్ అవబోతుంది, ఇంకా వన్ వీకే ఉంది. అక్టోబర్ థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఐదు రోజులు ఉంటుంది. ఈవినింగ్ ఆరు గంటల నుంచి ఏడు గంటలకి. ఎక్కడ ఉంటుంది అంటే జూమ్ సెషన్స్లో ఉంటుంది. సో మీకు లింక్ ఎలా దొరుకుతుంది అంటే వాట్సాప్లో దొరుకుతుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో దొరుకుతుంది. ఆ వాట్సాప్ లింక్లోంచి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోయారంటే అక్కడ నేను లింక్ ఇచ్చేస్తాను మీకు, ఫ్రీ సెషన్ లింక్ ఇస్తాను. అందరూ రండి. మీరే కాకుండా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు. అందరికీ స్వాగతం పలుకుతాను. సో అందరూ రండి. అక్కడ మీకు తెలిసిన తెలియని ఎన్నో విషయాల్ని చెప్తాను, మీరంతా నేర్చుకోండి. లైవ్గా ఐదు రోజులు హీలింగ్స్ చేసుకోండి. చేయించుకొని మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనే మీకు డైరెక్ట్గా చెప్తాను అక్కడ ఆన్సర్స్. సో బాగుంటుంది, ఐదు రోజులు మనం కనెక్ట్గా ఉంటాం లైవ్గా, డైరెక్ట్గా. నే ఇలా డైరెక్ట్గా నేరుగా ఒకరి ముఖ ఒకరి మొహాన్ని ఒకరు చూస్తూ ఉంటాం, బాగుంటుంది ఆ ఫీల్. సో మీ అందరి రాక కోసం ఎదురు చూస్తుంటాను అక్టోబర్ థర్టీన్త్ నుంచి. ఓకే, సో ఇక ఈరోజు వీడియోకి వస్తే, కానీ అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేసేయండి, ఎందుకంటే ఏ వీడియోను మిస్ కాకూడదు కదా. చాలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను, అందుకని. ఓకే ఓకే ఇక ఈరోజు వీడియో గురించి. ఇప్పుడు మీ ఫ్యామిలీలో ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరో మీ పిల్లలు ఎక్కడో హాస్టల్లో ఉంటున్నారు, వేరే ఊర్లో ఉంటున్నారు, లేదా విదేశాల్లో ఉంటున్నారు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి జాబ్ దొరకడం లేదు, లేదా ఎగ్జామ్స్ ఉంది, టెన్షన్ పడుతున్నారు, వాళ్ళని మీరు హీల్ చేయాలి. లేదా మీ పేరెంట్స్ని మీరు హీల్ చేయాలి, లేదా మీ ఫ్రెండ్స్ని, ఎవరో ఒకరికి ఏదో ఒక ప్రాబ్లం, వాళ్ళు టెన్షన్లో ఉన్నారు, వాళ్ళని మీరు హీల్ చేయాలి. సో ఎలా చేస్తారు? వాళ్ళని హీల్ చేయడానికన్నా ముందు మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలి. మీ ఎనర్జీ క్లెన్స్ అవ్వాలి. సో ఇప్పుడు మీ ఎనర్జీని ఎలా క్లెన్స్ చేసుకుంటారు? మీ ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అయ్యి. మీ ఇన్నర్ చైల్డ్తో ఎలా కనెక్ట్ అవుతారు? First of all me inner చైల్డ్కి ఒక ముద్దుగా ఒక పెట్ నేమ్ పెట్టుకున్నారు కదా. సో మీ చిన్ననాటి ఫోటో తీసుకోండి, అదే మీ ఇన్నర్ చైల్డ్. ఆ ఇన్నర్ చైల్డ్కి ఒక పేరు పెట్టారు కదా, ఆ ఫోటోని కాసేపు ఇలానే చూస్తూ ఉండి మళ్ళీ క్లోజ్ చేయండి. ఫోన్ క్లోజ్ చేసి పెట్టేసేయండి. తర్వాత కళ్ళు మూసుకోండి. మీ ఆ చిన్ననాటి ఫోటో మీ మైండ్లోకి వస్తుంది. సో ఇప్పుడు మీరు ఆ ఇన్నర్ చైల్డ్తో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఎవరినైతే మీరు హీల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళలో ఏ ప్రాబ్లం ఉందో, సపోజ్ టెన్షన్ ఉంది అని అనుకుందాం, అందుకు మీరు హీల్ చేయాలనుకుంటున్నారు. సో ఇప్పుడు మీరు ఇన్నర్ చైల్డ్తో చెప్తున్నారు, కళ్ళు మూసుకొని మీరు ఇమాజిన్ చేసుకోండి, మీరు ఇప్పుడు ఆ ఏజ్లో ఉన్నారు. ఆ ఏజ్లో చిన్నప్పటి మీ ఫోటో ఏ ఏజ్లో ఉందో ఆ ఏజ్లో ఉన్నారని ఇమా ఇమాజిన్ చేసుకోండి. ఇమాజిన్ చేసుకొని నాలో టెన్షన్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో తెలీదు, అందుకే ఇలాంటి సిచ్యువేషన్స్ని నేను అట్రాక్ట్ చేస్తున్నాను. నువ్వు ఎవరి మాటలు విని తెచ్చుకున్నావో, ఎక్కడి నుంచి తెచ్చుకున్నావో, ఏం విని తెచ్చుకున్నావో, ఏం చూసి తెచ్చుకున్నావో, కానీ మెమరీ అయితే నీలో ఉంది. ఆ టెన్షన్ అనే మెమరీ నీలో ఉంది. దాన్ని రిలీజ్ చేసి let go, let go చేసే, let go. మనం ఇక ముందు నేను నిన్ను ఒంటరిగా ఎప్పుడూ వదలను, నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, నీతో పాటే ఉంటాను, మన ఇద్దరం కలిసి ఒక టీమ్గా ఎంతో సాధించాల్సింది ఉంది అని మీరు మీ మాటలు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారో మీ ఇన్నర్ చైల్డ్కి చెప్పేసి, నీలో ఏం మెమరీస్ని పెట్టుకున్నావో, ఏ ప్రోగ్రామ్స్ని పెట్టుకున్నావో దాన్ని let go చేసే, let go చేసే, let go చేసే అని చెప్పుకోండి. అంటే ఇప్పుడు మీలో చిన్ననాటి నుంచే లేదా ఎప్పటి నుంచో మీ ఇన్నర్ చైల్డ్లో టెన్షన్ అనే ఒక ఎమోషన్ కూర్చుంది కాబట్టి ఇప్పుడు మీరు ఎవరినో హీ ఎవరినైతే హీల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళలో ఆ టెన్షన్ అనే ఒక ఎమోషన్ని మీరు వింటున్నారు లేదా చూస్తున్నారు. అంటే మీ లోపల అది ఉంది, మీ ఇన్నర్ చైల్డ్లో ఆ ఎమోషన్ ఉంది కాబట్టే ఎదుటి వాళ్ళ నోట్ నుంచి దాన్నే వింటున్నారు మీరు. కాబట్టి మీలో ఉన్నది క్లెన్స్ చేసుకోండి, let go చేసేసి తర్వాత మీ పేరు చెప్పుకొని, మీరు ఇక్కడ ఫోకస్ పెట్టుకుని మీ పేరు చెప్పుకొని మీరు హోపోనోపోనో చెప్పుకోండి.
ఇప్పుడు ఆ వ్యక్తిలో నేను ఏ టెన్షన్ అయితే చూస్తున్నానో దానికి పూర్తిగా నాదే బాధ్యత, నేనే బాధ్యతని తీసుకుంటున్నాను అని చెప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకోండి. ఇరవై ఒక్క సార్లైనా నూట ఎనిమిది సార్లైనా చెప్పుకోండి. ఇప్పుడు మీ ఎనర్జీ క్లెన్స్ అయింది. ఇప్పుడు ఎదుటి వ్యక్తిలో ఏం ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సరిపోయింది అని చెప్పి వాళ్ళ పేరు చెప్పుకొని హోపోనోపోనో చెప్పుకోండి. అప్పుడు వాళ్ళలో వాళ్ళ ఎనర్జీ కూడా కాస్త రిలీజ్ రిలాక్స్ అవుతుంది. ఎస్పెషలీ వాళ్ళు పడుకున్నప్పుడు చేసుకుంటే ఇంకా బాగా రిలాక్స్ అవుతుంది. ఇదనమాట క్లెన్స్ చేసేది ఇంకొకరిని. ఇప్పుడు వాళ్ళలో మీరు ఎంత చేయాలనుకుంటున్నా, జస్ట్ ఎగ్జామ్ జాబ్ దొరకడం లేదనుకోండి, వాళ్ళ వాళ్ళ కోసం మీరు ఇలా చేస్తున్నారు, రోజు చేస్తున్నారు, ఇంటర్వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ అయినా ఏదో రావడం లేదంటే వాళ్ళ మనసులో జాబ్స్ గురించి ఏముందో నెగిటివ్ థాట్స్ అవంతా క్లియర్ అవ్వాలి. అందుకు మీరు హీలింగ్స్ చేయించుకోవాలి, అది వేరే విషయం. సపోజ్ వాళ్ళు పాజిటివ్గా ఉండి కూడా దొరకడం లేదు, పిల్లలు అన్నీ చదివారు, అన్నీ తెలుసు, కానీ టెన్షన్ పడుతూ వెళ్తున్నారంటే అప్పుడు మీరు ఇలా హోపోనోపోనో చేసుకుంటే వాళ్ళ టెన్షన్ రిలీజ్ అవుతుంది. ఇలా ఎన్నో ఏళ్ళుగా వాళ్ళలో చాలా ఎమోషన్స్ ఉంటే, చాలా నెగిటివ్ థాట్స్ ఉంటే మాత్రం మీరు అలా చేస్తే కూడా వాళ్ళలో పెద్దగా మార్పులు రావు. ఎందుకంటే వాళ్ళు డీప్గా ఎక్కడో లోపల పాతుకుపోయింది ఆ ఎమోషన్స్, దాన్ని రిలీజ్ చేయాలంటే హీలింగ్స్ చేయించుకోవాలి. సో ఇలా మీరు ఇంకొకళ్ళని హీలింగ్ చేస్తూ మీ చేతనైనంత మీ మీ ఎనర్జీని మీరు క్లెన్స్ చేసుకొని మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని ఇంకొకళ్ళని కూడా హీల్ చేయండి. కానీ చాలా ఎమోషన్స్ ఉంటే మాత్రం, చాలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా అలా ఈ హీలింగ్స్తో కుదరదు. మీరు వచ్చి మా దగ్గర హీలింగ్స్ చేయించుకోవాలి. ఇండివిజువల్ గ్రూప్ హీలింగ్స్ ఉంటాయి, అవి చేయించుకోండి. అద్భుతంగా మీ లైఫ్ మారిపోతుంది. మీరు చూస్తారు, మీరు ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళ రిజల్ట్స్ వేస్తాను, పోస్ట్ చేస్తాను, మీరు చూడండి ఎలా మార్పులు అనేది ఎలా వస్తుంది వాళ్ళ లైఫ్లో అనేసి. ఇంకా సపోజ్ మీరే ఒక ఫుల్ ఫ్లెడ్జ్గా హీలర్ అయిపోయి అందరినీ, మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ని నీట్గా హీలింగ్ చేసి వాళ్ళ లైఫ్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని సరిచేయాలనుకుంటున్నారా, మీరు రండి హీలింగ్ కోర్స్ నేర్చుకోండి. ఎందుకంటే నేను నేర్పించే కోర్సులో చాలా చాలా అద్భుతమైన విషయాల్ని మీకు నేర్పిస్తాను. ఈ హీలింగ్ అనే దానికన్నా ఎక్కువగానే, ఎందుకంటే నేను చాలా రీసెర్చ్ వర్క్స్ చేస్తూనే ఉంటాను ఎప్పుడు. సో ఇప్పుడు పాస్ట్ టూ మంత్స్ యూకేలో కూడా అదే పని చేశాను. సో కాబట్టి మీకు చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటాను. ఎవ్రీ మంత్ జరుగుతూనే ఉంటుంది కోర్సు. రండి అందరూ జాయిన్ అవ్వండి. మీరు కూడా ఎంతోమందికి హీలింగ్ చేసి వాళ్ళ కర్మాస్ నుంచి వాళ్ళని బయటకు తెచ్చి మీ కర్మాస్ నుంచి కూడా మీరు బయటకు వచ్చేస్తారు. చాలా మంచి పుణ్యమైన కార్యం అది. సో ఇలా మీ ఎనర్జీని క్లెన్స్ చేసుకొని అందరినీ క్లెన్స్ చేసుకోండి అని చెప్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకా ఎన్నో మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తుంటాను. So thank you so much. Bye.